హాయ్ అండి, స్వీట్ రోల్ అయితే చేసుకుందాం. కొబ్బరి నువ్వులు పొడేసి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మైదా ఒక కప్పుడు తీసుకొని చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా, వేడి వేడి ఆయిల్ అయితే ఓ 2-3 స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా ఆయిల్ అంతా పిండిలో కలిసేటట్టు పిసుకుతూ కలుపుకొని మన గుప్పెట్లోని పిండి గడ్డగట్టేటట్టు ఇట్లా పిసుక్కోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసి మన చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి సైడ్కి మూత పెట్టి. ఇప్పుడు స్టవ్ పైన వేరే గిన్నె పెట్టుకొని కొబ్బరి వేయించి సైడ్కి తీసుకోవాలి. నువ్వులు కూడా వేయించి సైడ్కి తీసుకోవాలి. ఓ 4-5 యాలక్కాయలు కూడా వేయించి సైడ్కి తీసుకోండి. అదే గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోండి. ఒక యాలక్కాయ దంచేసుకోండి. మనం ఈ మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి, నువ్వులు, యాలకులు వేసి ఈ పొడి అంతా సైడ్ పెట్టుకొని మనకి పాకం అనేది గులాబ్ జాముల కంటే కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. దీంట్లో కొంచెం బెల్లం పొడి వేసుకొని బాగా కలిపి సైడ్ పెట్టుకోవాలి. మనము కలిపి పెట్టుకున్న మైదా పిండి చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చక్కగా చపాతీలా పాముకోవాలి. మనకి పాకం రెడీ అయిపోయిందండి. గులాబ్ జాముల పాకం కంటే కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. గట్టిపడకుండా కొద్దిగా నిమ్మరసం వేసి మూత పెట్టి సైడ్ పెట్టుకోవాలి. ఇలా చపాతీలో పాముకొని మనం ఏదైతే కొబ్బరి పొడి చేసుకున్నామో అది ఒక్కొక్క స్పూన్ వేసి చుట్టూ వాటర్ అప్లై చేసి ఇట్లా మడుచుకోండి. నేను చూపిస్తున్న విధంగా చాలా బాగుంటాయండి. స్వీట్ చాలా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఇవి చేసుకొని తినండి. ఎందుకంటే అంత జ్యూసీగా ఉండి లోపల స్వీటు బయట స్వీటు జ్యూసీగా చాలా బాగుంటాయండి. మనకి వాటర్ అప్లై చేసుకొని మనకి అతుకు అనేది వీడిపోకుండా చక్కగా పిండి కొంచెం అప్లై చేసుకోండి. లేకపోతే ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత ఇవి వేసుకొని ఉల్టా పల్టా వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకోండి. మరీ మాడిపోకుండా ఉల్టా పల్టా చేసుకుంటూ చక్కగా వేపుకోండి. పిండి మైదా కాబట్టి ఊరికనే వేడి ఎక్కువగా ఉంటే త్వరగా నల్లబడిపోతాయి. స్టవ్ మీడియంలో పెట్టుకొని చక్కగా వేపుకుంటే ఈ బెల్లం సిరప్ ఏదైతే ఉందో దాంట్లో వేసేసుకొని బాగా మన స్పూన్తోని ఉల్టా పల్టా చేసి మునిగేటట్టు ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా తీసి ఆ పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అవ్వకూడదు. చూసారు కదా ఎంత జ్యూసీ అంటే మనం ఇట్లా ఇరిస్తే లోపల కూడా మనకి బెల్లం పాకం అనేది వెళ్ళి చాలా జ్యూసీగా అయితే ఉన్నాయండి. టేస్ట్ అయితే ఇంకా మామూలుగా లేవు. స్వీటు ఇష్టపడే వాళ్ళు ఒక 2-3 తింటే చాలు, వాళ్ళకి చాలా ఎక్కువ స్వీట్ అనిపిస్తుంది. స్వీట్ తినని వాళ్ళు ఒక్కటి తింటే చాలండి. అబ్బా ఇంకా స్వీట్ మీదే విరక్తి పుట్టేద్ది, అంత జ్యూసీగా అంత టేస్ట్గా అయితే ఉన్నాయి. ఎవరికైనా బాగా స్వీట్ ఇష్టం ఉంటే ట్రై చేయండి.